వేసిందా పళ్ళు?
లేదు పన్ను
ఇంకా పాల పళ్ళ కూడా. యా ఊరు మనది?
తాత్కుంటా తాత్కుంటా
తాటికుంట. ఏది? మల్దకల్ మండల్. మల్దకల్ మండల్, తాటికుంట, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఇప్పుడు ఎంత రేట్ అది?
డెబ్బై ఐదు చెప్తా.
డెబ్బై ఐదు వేలు రేటు చెప్తున్నావు. కొనుక్కొచ్చినావా మీ ఆవుదే?
కొనుక్కో, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తెచ్చింది.
చిన్న ఉన్నప్పుడు తెచ్చినావు. ఇప్పుడు ఏమన్నా నేర్పినావా?
ఇప్పుడేం పోతుంది,
ఎటు సైడ్ పోతుంది? ఎటు సైడ్ నేర్పినావు?
రెండు దిక్కులే పోతుంది.
రెండు దిక్కులా నేర్పినావు. మామూలుగా వస్తుంది, రెండు దిక్కులా వస్తుంది. అడిగిరు ఎవరన్నా మా దున్ని?
అడుగుతారు
ఎంత అడుగుతారు?
అంటే యాభై అడుగుతారు, యాభై లోపల అడుగుతారు.
యాభై యాభై లోపు అడిగిపోతున్నారు. నువ్వు ఆడికైతే ఇద్దాం అనుకుంటే నువ్వు ఎంతవరకు అయితే ఇస్తావు?
డెబ్బై ఐదు అట్లా వస్తే, డెబ్బై ఎనిమిది అట్లా వస్తే, అరవై ఐదు ఎనిమిది అట్లా వస్తే ఇస్తాం అనుకుంటా.
అరవై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. లే పొడుసుకంగి ఇట్లుందా దూడకు? పొడుసుకంగి ఇట్లుందా?
ఆహా, ఏం కొడితే తీసుకో.
ఏం పొడవదు. ఏం పేరు నీ పేరు?
నా పేరు దేవన్న. దేవన్న.
దేవన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
నా నెంబరా
ఫ్రెండ్స్ల నెంబర్ ఆరు మూడు
సున్నా ఐదు రెండు ఒకటి ఆరు సున్నా ఐదు ఆరు.
సున్నా ఐదు రెండు ఒకట్లు ఆరు సున్నా ఐదు ఆరు. ఫ్రెండ్స్ ఎవరికైనా చూపించు పళ్ళు ఒకసారి. పాల పళ్ళ కోడిదూడ చూపిస్తాడట, పళ్ళు కూడా చూపి చూడండి మరి. చాటి రైతు చూపిస్తున్నాడు.
పని లేదు లేదురా.
ఇంకా పాల పళ్ళలోనే ఉంది. నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు.